ఒకసారి ఈ వీడియో చూడండి.
యేసు నామములో ఇప్పుడే ఒక బలమైన అభిషేకం. జ్యోతి ఎవరు? జ్యోతి పీసీఓడితో బాధపడుతున్నా. అసలు కళ్ళు తెరిసే దమ్ముందా? చెప్పు.
మాట రాదా? కాలు పనిచేయట్లా, చేతులు కూడా. On the name of Quentin Tarantino. ఎలా ఉంది?
దేవునికి స్తోత్రములు.
Praise the Lord. వేగముగా, వేగము.
వీల్ చైర్ లో ఒక సహోదరుడు నాకు కనిపిస్తున్నాడు. రెండు కాళ్ళు చచ్చుపడిపోయి ఉన్నాయి. కనీసం నిలబడ్డానికి కూడా ఆ సోదరుడికి అవకాశం లేదు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
చాలా మంది దశమగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్న దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని.
ఒక మాట అండి, మీరు ఇస్తారా ఇవ్వరా?
సూటిగా అడిగేస్తున్నా,
ఏంటండి ఇది? మనం ఎప్పుడైతే దశం భాగాలు ఇవ్వమో మనం శాపగ్రస్తులమే. ఇంపాసిబుల్ ఆశీర్వది.
ఇంతకాలం నుంచి వినబడేది కాదు.
ఇప్పుడు ఇంతకాలం నుంచి చాలా నుంచి వినపడట్లేదు. ఇక్కడికి వస్తే నాకు బాగుంది, ఇప్పుడు నాకు వినిపిస్తుంది.
సంవత్సరానికి కళ్ళు కనరాట్లేదు, ఇప్పుడు నాకు కళ్ళు కానొస్తుంది.
ఎవరు పంపించారు నిన్ను ఇక్కడికి?
నాకు చెప్పను.
ఎందుకు వచ్చా?
నేను చెప్పను.
కాల్చి పడేస్తా యేసు నామములో.
అయినా సరే
నువ్వు బూడిదైపోతావు. బయటకు వచ్చేయ్.
A few moments later.
అటు ఎట్లుంది మరి? ఇందాకేంటి చాలా కేకలు వేసా.
గడ్ల గడ్ల డ్రెస్ వేసుకున్నావట, ఎయిడ్స్ అట, పరిగెత్తుకుంటారా?
సిగ్గుపడకు.
ఎవరో తెలియదు నాన్న. షట్ షట్ అక్కడ కల.
రెండు రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగింది. యూట్యూబ్ లో చూసి ఇక్కడికి వచ్చాను.
పరిగెత్తినావు ఎప్పుడన్నా?
పరిగెత్తలేదు.
పరిగెత్తండి అమ్మా.
యాక్సిడెంట్ అయిన కంటే పగల.
A few moments later.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట లజ్జంట.
ఇలానే కిడ్నీ ప్రాబ్లం ఉన్న ఒక అమ్మాయిని తీసుకుని వాళ్ళ అమ్మ ఇతని స్వస్థత మీటింగ్ కి వెళ్ళింది. ఈ పాపను పిలిచి పరిగెత్తించాడు. దాంతో ఆ పాప హెల్త్ చాలా సివియర్ గా ఎఫెక్ట్ అయ్యింది.
సోమగూడెం కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ షారోపై కేసు ఫైల్.
నీకు అసలు కళ్ళు తెరిసే దమ్ముందా? చెప్పు. ఇటు చూడు, ఎవరు కావాలా?
కావాలి.
కావాలా?
అది కావాలి.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు. ఆ చెప్పు, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఉంది.
ఆ?
మసమా.
చెప్పు. ఇప్పుడే విరిచిన అధికారాన్ని చేత పట్టుకొని యేసు నామములో ఈ బిడ్డ మీదకి యేసు నామములో ఇప్పుడే ఒక బలమైన అభిషేకం.
Soumya black dress, red chunni, అద్దిగో సౌమ్య.
హల్లెలూయా.
యేసయ్య నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
జ్యోతి ఎవరు? జ్యోతి పీసీఓడితో బాధపడుతుంది.
ఎస్ఆర్ నగర్ నుంచి మరియమ్మ గారు వచ్చారు ఇక్కడికి. మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ఆర్ నగర్ కరెక్టేనా? మరి నేను ఎలా చెప్పగలిగాను ఈవిడ గురించి? సో విషయం ఏంటంటే అమ్మా, ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు. ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చో చిన్న చిన్న చెప్తాను. మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు. ఇప్పుడు నాకు ఎలా తెలిసిందంటే, ఈ పక్కనే నా మనుషులు ఇద్దరు కూర్చోబెట్టా. మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. నాకు వాట్సాప్ లో టక్ టక్ పంపించారు పైకి. మీతో మాట కలుపుతారు, నాకు పంపించేస్తారు. ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే. ఇదే హరి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమందిని తీసుకొస్తారు రేపు?
ఒక ఆయిల్ డబ్బా తీసుకొని కొన్ని చోట్ల చర్చిల ముందర ఆయిల్ డబ్బాలు అమ్ముతారు. ఆయిల్ డబ్బా ఆయిల్ డబ్బా తీసుకొని పోతే పాస్టర్ పూజ చేస్తాడు.
బిజినెస్ అది. బిజినెస్ ఆయిల్ డబ్బాలు అమ్మమని బైబిల్ ఎక్కడా లేదు. ఆయిల్ డబ్బాలు అమ్మినా, మతం పేరిట ఏం అమ్మినా అది బిజినెస్.
మనం నేను ఎక్కినప్పుడు ఆ దేవదూతలు కూడా అటుగా ఇటుగా ఒకరు కూర్చొని ఉన్నారు.
ఆవిడను ఏకంగా ప్రభువే పరలోకానికి తీసుకుని వెళ్ళాడు.
ఎందుకు వచ్చావు ఈ శరీరంలో? చెప్పాలి, మాట్లాడు.
చూశారు కదా, యేసుక్రీస్తు ఎక్కడైనా సరే అపోస్తలులు కానీ దయ్యాలు పట్టిన వాళ్ళని, అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళని పో అన్నప్పుడు అవి వెంటనే పోయినాయి. కానీ ఇలాగ ఈ టచ్ బ్యాచ్, నువ్వు ఎక్కడ నుండి వచ్చావు, నువ్వు ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు, ఎన్ని రోజులు ఉంటావు, ఎన్ని వివరాలు అడుక్కొని యోగక్షేమాలు తెలుసుకొని దాని ద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నారు. కాబట్టి రేపు క్రైస్తవ సహోదరులారా, నేనేం చెప్తున్నానంటే జాగ్రత్త పడండి, ఇలాంటి వాళ్ళని నమ్మకండి.